Welcome to VS99 News. మల్కాజిగిరి నియోజకవర్గ రిపోర్టర్ శివ యాదవ్ తన జన్మదినాన్ని సేవా కార్యక్రమాలతో జరుపుకున్నారు. మానవ సేవే మాధవ సేవ అనే నినాదంతో ఆయన ప్రతి సంవత్సరం తన పుట్టినరోజును సామాజిక సేవా కార్యక్రమాలతో గడుపుతారు. సఫల్గాగూడలోని మాతృ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన అందుల శరణాలయంలో పిల్లలతో కలిసి కేక్ కట్ చేసి వారికి భోజనాలు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా మల్కాజ్గిరి ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు మరియు సిబ్బందికి పండ్లు మరియు భోజనాలు అందించారు. ఈ సందర్భంగా శివ యాదవ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ శుభదినాల్లో అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు వంటి సేవా కేంద్రాల్లో సేవా కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా సమాజంలో మంచి భావనను పెంపొందించవచ్చునని అన్నారు. మానవ సేవే మాధవ సేవ అనే సంకల్పంతో ప్రతి ఒక్కరూ సమాజంలో తోటి వారికి తోడు నీడగా ఉండాలని, సోదరభావంతో కలిసిమెలిసి జీవించాలని ఆకాంక్షించారు. బెల్లి శివ యాదవ్ యొక్క ఈ సేవా కార్యక్రమాలు స్థానికంగా మంచి స్పందన పొందాయి. ఆయన యొక్క ఈ ప్రయత్నాలు సమాజంలో సేవా భావనను ప్రోత్సహించడంలో సహాయపడతాయి.
దాంట్లో గిన్నె తీసుకో.
ఒక గిన్నె అడగండి. కూరగిన్నె సాంబార్.
అమ్మ బాగున్నారా? బాగున్నమ్మా. ఒకసారి ఇది వీడియో తీసుకో శివ, మనది కూడా
చెప్పేస్తాను.
Bala, ready, start.
Hi to all, I am Balraj from Madhu
Spoon ఉందా? రైస్ రైస్ అది తెచ్చాను.
సాంబార్ కూర తినేటప్పుడు సాంబార్.
లేదన్నా ఇది.
On the occasion of Shiva sir birthday. Happy birthday to you, God. Happy birthday to you, Shiva sir. May God give you good health and wealth. We hope that your support will continue and further also. We are thankful on behalf of Madhu Foundation and the students. Let's say thank you.
Thank you, sir.
Let's wish.
Happy birthday, sir.
Let's start pray.
మాతృదేవో భవ, పితృదేవో భవ, అన్నదాత సుఖీ భవ, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. శాంతి శాంతి.